Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఈ నెల పన్నెండవ తేదీ నుండి మనకేంటంటే ఏపీలో మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి వరాల జల్లులు అయితే కురిపించబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. అయితే మహిళలకు సంబంధించి మనకు ఒక్కొక్క మహిళకి పదిహేను వందల రూపాయలు అయితే మనకు ఇవ్వబోతున్నారు. అలాగే మనకు ఈ కానుకలు ఏవైతే ఉన్నాయో ఈ కానుకలు మీ ఇళ్ళకి వచ్చి తీసుకుని వచ్చి ఇవన్నీ ఉచితంగా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మీకు ఉండవలసిన అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అలాగే మనకు ఇంకా మనకు ప్రభుత్వం ఎలాంటి కొత్త పథకాలు తీసుకొచ్చారు ఏంటి, దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మహిళలకు సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే మనకు మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే కొన్ని కొత్త పథకాలను కూడా అయితే తీసుకొచ్చారండి. అలాగే మనకు ముఖ్యంగా ఏంటంటే కొన్ని ఉచితంగా కూడా అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఉచితంగా ఏమేమి ఇస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు అదిరిపోయేటటువంటి ప్రభుత్వ పథకాలు అనేది తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే మనకు పథకాలు ఏమేమి ఉన్నాయో దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మహిళలకు ఏ పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు, అలాగే ఈ పదిహేను వందల రూపాయలు పొందాలంటే మనకు ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఎలాంటి అర్హతలు ఉండాలి, అలాగే ఈ పదిహేను వందలతో పాటుగా మనకు ఏ కానుకలు ప్రదానం చేస్తారు పూర్తిగా వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మనకు ఈ మేనిఫెస్టో అనేది ఇచ్చారు. అయితే మనకు ఏ పథకాలు విడుదల చేస్తారో తెలియజేస్తాను. మనకు మొదటిగా మనకు మెగా డిఎస్సిపై అయితే మనకు తొలి సంతకం అయితే చేస్తారని చెప్పేసి మనకు అధికారంలో రాకముందే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. సో చెప్పిన విధంగానే అధికారంలో వచ్చిన తర్వాత కూడా మనకు మొదటి సంతకం మెగా డిఎస్సి పైన అయితే చేయబోతున్నారు. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే దివ్యాంగ పెన్షన్ ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు వారికి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారండి. అలాగే మనకు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారు. సో ఇక్కడ మీరు నోట్ చేసుకున్నట్లయితే పదిహేను వందల రూపాయలు వేస్తారు అన్నాను కదా. సో ఈ పదిహేను వందల రూపాయలు మీకేంటంటే అకౌంట్లో వేస్తారండి. అయితే ఇది మనకు ఒక సంవత్సరానికి కాదండి, ప్రతి నెల ఆడవారికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్లకు ఈ పదిహేను వందల రూపాయలు అయితే మీ ఖాతాల్లో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యేక ప్రతి మహిళకు ఉచిత ప్రయాణం అనేది కల్పించబోతున్నారు. అలాగే యువతకు సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది మనకేంటంటే కల్పించబోతున్నారండి. అలాగే నిరుద్యోగులకు సంబంధించి ముఖ్యంగా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అనేది అందించబోతున్నారు. అలాగే తల్లికి వందనం కింద మనకేంటంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు మనకేంటంటే ఒక సంవత్సరానికి పదిహేను వందల రూపాయలు వారి యొక్క అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. అలాగే ప్రతి కుటుంబానికి మనకేంటంటే మూడు గ్యాస్ సిలిండర్లు అనేవి మనకైతే ప్రతి కుటుంబానికి అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అలాగే ప్రతి రైతుకు సంబంధించి ఏడాదికి పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు అయితే మనకు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే వాలంటీర్లకు సంబంధించి మనకు గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలు మాత్రమే మనకు వీరికి సంబంధించినటువంటి జీతాలు అనేది ఇచ్చారండి ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వము. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం ఏంటంటే పదివేల రూపాయలు వాలంటీర్లకు సంబంధించినటువంటి జీతభత్యం అనేది ఇవ్వబోతున్నారు. అలాగే ఇసుకకు సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో మనం అనేది ఇసుక మనం బుక్ చేసుకోవాలి. సో ఆన్లైన్లో బుక్ చేసుకొని మనం అమౌంట్ అనేది పే చేసిన తర్వాతనే మనకు ఇసుక అనేది ఒక ఐదు వేలు కావచ్చు, ఐదు వేల ఐదు వందలు, సో ఈ విధంగా రేట్ అనేది పెట్టి మనం కొనుక్కొని ఇల్లు అయితే కట్టుకునే వాళ్ళము. అయితే ఇప్పుడు ప్రభుత్వం మాత్రమే ఏంటంటే మనకు ఇసుక అనేది కూడా ఆల్మోస్ట్ ఉచితంగా అయితే ఇస్తున్నారండి. అలాగే మనకు పేదల ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు, మనకు గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి అన్నా క్యాంటీన్లు ఉండేవి. సో ఎవరైనా పేదవారు వారి దగ్గర డబ్బు అంటే తినడానికి కూడా డబ్బు లేని స్థితిలో ఐదు రూపాయలు ఇచ్చి సో కడుపు నిండా అన్నం తిని వెళ్ళేవారు. అయితే ఈ పథకాన్ని మళ్ళీ మనకు తిరిగి తీసుకొని వస్తున్నారండి. సో అన్నా క్యాంటీన్లు అయితే పెట్టబోతున్నారు. సో ఐదు రూపాయలకే మనకు భోజనం అనేది దొరకబోతుంది. అలాగే మనకు భూ హక్కు చట్టం, ఈ భూ హక్కు చట్టం సంబంధించి అలాగే మనకు ఇక్కడ మెగా డిఎస్సికి సంబంధించి ఈ వీటి రెండింటిపైన మనకు తొలి సంతకం అనేది సో మనకు స్వీ ప్రమాణ స్వీకారం పన్నెండవ తేదీ చేసిన తర్వాత వీటిపైన అయితే సంతకం అయితే చేస్తారని మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే మనకు ప్రతి ఇంటికి మనకు ఉచిత కుళాయి కనెక్షను ఇచ్చి స్వచ్ఛమైన తాగునీరుని కూడా అయితే మా ప్రభుత్వం అంది అందిస్తుందని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు బీసీ రక్షణ చట్టం కూడా అయితే తీసుకురాబోతున్నారు. అలాగే పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవాడికి సంప ఇక్కడ సంపదను చేయడం కూడా అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే చేనేత కార్మికులకు సంబంధించి ఒకవేళ వారికి మగ్గం ఉంటే కనుక వారికి రెండు వందల యూనిట్ల వరకు అయితే ఉచిత కరెంట్ అనేది ఇస్తారు. అలాగే మరమగ్గాలు ఉంటే కనుక వారికి ఐదు వందల యూనిట్ల వరకు అయితే ఉచిత కరెంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే కరెంటు ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని కరెంటు ఛార్జీలు అనేవి పెరగకుండా చూసుకుంటామని చెప్పేసి మనకు తెలుగుదేశం పార్టీగా చెబుతున్నారు. అలాగే బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అనేది వర్తిస్తుందండి. సో బీసీలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనకు గత ప్రభుత్వంలో అరవై సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే మనం పెన్షన్కి సంబంధించి అప్లై చేయలేమండి. అయితే ఇప్పుడు మనకు ప్రభుత్వం ఏంటంటే ఆల్మోస్ట్ మీకు యాభై సంవత్సరాలు ఉన్నా కానీ మీరు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చెబుతున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రతి పేదవాడికి రెండు సెంట్లకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలం అనేది ఏర్పాటు చేస్తారు. అలాగే మనకు ప్రతి పేదవాడికి నాణ్యమైనటువంటి మెటీరియల్తో మంచి ఇంటి నిర్మాణం అనేది చేపడతారండి. అలాగే మనకు పెళ్లి కానుక కింద మనకు లక్ష రూపాయలు అయితే మనకి ఇస్తారు. అలాగే విదేశీ విద్య సంబంధించి మళ్ళీ అనేది వర్తిస్తుంది. పండగలకు సంబంధించి మళ్ళీ కానుకలు వస్తాయి. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే సో మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి పదిహేను వందలు ఏంటంటే మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి పదిహేను వందల రూపాయలు వారి యొక్క అకౌంట్లో అయితే వేస్తారండి. సో ఉచిత కానుకలు అనేవి మీ ఇళ్లకే పంపిస్తారన్నారు కదా. సో ఇప్పుడు ఏంటంటే మన యొక్క తెలుగుదేశం పార్టీ అంటే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, సో గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది, అయితే ఆ వాలంటీర్ వ్యవస్థను మాత్రం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము తొలగించము, అయితే ఆ వాలంటీర్ వ్యవస్థనే మేము కొనసాగిస్తాము. అయితే వాలంటీర్లకు మాత్రం ఐదు వేలు కాకుండా పదివేల రూపాయలు వారికి సంబంధించినటువంటి జీతభత్యాన్ని అయితే ఏర్ మనం మేము కల్పిస్తాము. అలాగే వాలంటీర్ల చేతనే మీకు ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ మనకు సంక్రాంతి పండగ కానివ్వచ్చు, రంజాన్ పండగ కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే క్రిస్టి క్రిస్మస్ పండగ కానివ్వచ్చు. సో ఈ పండగలకు సంబంధించి ప్రతి పండగకు వారి యొక్క ప్రతి తోఫా అనేది అంటే వారి కానుకలు అనేది అందించడం అయితే జరుగుతుంది. ఈ కానుకలు అనేవి ప్రభుత్వం ఎవరినైతే వాలంటీర్గా నియమిస్తారో ఆ వాలంటీర్ల చేతనే మీ యొక్క కానుకలు అనేవి మీ ఇంటికి అయితే చేర్చడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే భరోసా అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. దీనికి సంబంధించి మనకు ప్రభుత్వము మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనకు ఏ పథకానికి సంబంధించి ఎవరెవరు ఎలిజిబుల్, అలాగే వీటికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు కూడా అయితే విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత ఈ పథకానికి సంబంధించి మనం అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవి, అలాగే ఆల్మోస్ట్ ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. నెక్స్ట్ మనకు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్లో వేస్తారు అంటున్నారు కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా అయితే ఉండాలండి. అలాగే బ్యాంక్ అకౌంట్లకు మీరు ఎన్పిసిఐ, అలాగే మీరు ఆధార్తో లింక్ చేసుకోండి, అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీ లింక్ చేసుకొని ఇప్పుడే పెట్టుకోండి. మళ్ళీ మీరు అప్లై చేసుకోవడానికి అప్పుడు మా మేము లింక్ చేసుకోలేదు, మేము లింక్ చేసుకోవాలి అని అని కొంతమంది పరుగులు తీస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్కరూ సో మనకు వెబ్సైట్ ఇంకా ఓపెన్ కాలేదు కాబట్టి ఓపెన్ అయిన ఓపెన్ అయ్యేంత వరకు మీరు తప్పనిసరిగా మీరు రెడీగా అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధమైనటువంటి డాక్యుమెంట్స్ అనేది తప్పనిసరిగా అయితే ఉంటాయి. ఇంకా ప్రభుత్వం విడుదల చేసిన తర్వాత మీకు ప్రూఫ్ పెట్టి మీకు కంపల్సరిగా మీకు చూపిస్తాను. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా మీరు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.